తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నమస్కారం, welcome to B R K Bhakti channel. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శివరుద్రస్వామి సాధువు గారు. నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మా, చెప్పండి.
గతంలో చూసుకున్నట్లయితే గురువుగారు ఒక భవిత, ఒక సౌందర్య, అలా మళ్ళీ కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నారు. పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ కొత్త కొత్తగా రోజుకొకరు పుట్టుకొస్తున్నారు. స్టేజీలు ఎక్కి నాకు పూనకం వస్తుంది, నాకు దేవుడు వస్తున్నాడు, నేనే దేవుణ్ణి అని ప్రచారం చేసుకుంటున్నారు. అసలు ఇవి ఆగవు అంటారా, లేకపోతే అసలు ప్రజల అట్రాక్షన్ని గెయిన్ చేయడానికి వీళ్ళు ఇలా చేస్తున్నారా, వాళ్ళకి నిజంగానే దేవుడు వస్తున్నారంటారా? అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు దీని మీద మీరు ఏం మాట్లాడతారు?
వస్తాం. మీరు అడిగిన ప్రశ్నలు ఏంటంటే మూడు నాలుగు నెలలు అంటే సుమారు ఒక ఎనిమిది నెలల నుంచి చూస్తే ఒక అమ్మాయి సౌందర్య గురించే కానీ, నాగభవిత గురించే కానీ, తర్వాత అక్కడక్కడ కొంతమంది వ్యక్తుల ద్వారా జరిగిన దేవుడు గురించి మాట్లాడినప్పుడు శరీరాన్ని పూనారని, ఈ స్టూడియోలోనే కూర్చొని కొన్ని చేయడాలు, లేకపోతే గత జన్మ రహస్యాలు ఎక్కడో నిధులు ఉన్నాయని తవ్వాలని చెప్పిన విషయ వివరణలన్నీ చూడడం చేత ఖండించడం జరిగింది.
అవును అవును స్వామి,
అక్కడ ముఖ్యంగా అప్రిషియేషన్ కూడా ఏం జరిగిందంటే చాలామంది శివసత్తులు అందులో ఏకమయ్యి కొంతమందిని ఇట్లా దొంగ వ్యవహారాలు చేస్తున్నారని, మీరు దేవుళ్ళ పేరు అపవిత్రం చేస్తున్నారని వాళ్ళు ఒక యూనిటీగా ఫామ్ అయ్యారు.
అవును స్వామి,
యూనిటీగా ఫామ్ అయ్యి ఏం చేశారంటే అక్కడక్కడ కొంచెం వాళ్ళని పెకిలించడం, వాళ్ళకి కొన్ని వివరణలు ఇవ్వడం, ఆపడం జరిగింది. ఈ మధ్య పర్టికులర్గా గమనించిన విషయం ఏంటంటే అమ్మా, చాలామందికి చెప్తున్నాం ఇక్కడ భవితకని, తర్వాత మీరు అన్నట్టుగా సౌందర్యకి, వాళ్ళైతే విషయ వివరణలు లేరు, కానీ చేసిన వ్యవహారానికి ప్రతిఫలం చూడండి ఎలా ఉందంటే ఇక్కడ వాళ్ళు చేశారు, వచ్చారు, పోయారు, తర్వాత చాలామంది ఖండించారు. ఇక్కడ వరకు ఒక వ్యవహారం అయితే అమ్మా, ఇప్పుడు స్కూల్ పిల్లలకి ఎక్కడ నాట్యాలు వేయిస్తున్నారు, దేవతల యొక్క ఆ రూపాలని, దేవుడి యొక్క నాటకాలని వేయిస్తున్నారు. దేవుడి నాటకాల్లో కంప్లీట్గా సిగమూగే విధముగానే నాట్యం చేస్తున్నారు ఈ అమ్మాయిలందరూ.
అవును స్వామి,
ఎందుకు అట్లా అంటే దేవతలకి మన దగ్గర అంత విలువ లేదని అర్థమా? ఒక విషయం. రెండో వర్షన్ ఏంటంటే ఆ స్కూల్ యాజమాన్యమే కానీ ఆ ఈవెంట్ చేస్తున్న వాళ్ళందరూ ఎందుకు అలా చేస్తున్నారు? ఈ సిగమూగే కార్యక్రమమే కానీ, బోనం ఎత్తే కార్యక్రమమే కానీ, ఇంకేదైనా చెప్పే కార్యక్రమం కానీ ఆ నాట్యం అంతా మార్చేశారే. దేవీ దేవతలకు ఉన్న విలువ ఏంటంటే మీరు కళ చూపించడం ముఖ్యమైనది. మన దగ్గర చూడండి భరతనాట్యం చాలా విలువైనది, ఎన్నో కళ ఉన్నది మన దగ్గర, దాంట్లోనే ఎన్నో రకాలు ఉన్నాయి. కథకళి అని చెప్పేసి ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్కటి దేవత యొక్క వివరణ ఆ విధంగా నాట్యం చేయొచ్చుగా. తెలంగాణ ప్రజల్లో, తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న ప్రజలకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటమ్మా, ఇలాంటి ఎందుకు చేయాలి, ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోకూడదు, మన యంత్రాంగాన్ని మనం ఎందుకు ఆపకూడదు?
ఎక్కడ పోయారు శివసత్తులు? ఎక్కడ పోయారు సాధు సత్పురుషులందరూ? వీళ్ళందరూ ఏకదాటి అయ్యేసి ఒక వివరణ ఇవ్వాల్సిన సమయం ఇది. స్కూల్లో పిల్లలకి ఏం తెలుసు అని చెప్పేసి శివసత్తులలాగానో లేకపోతే దేవీ దేవతలు వాళ్ళ శరీరం మీదకి వచ్చినట్టుగా ఆ విధంగా నటన చేయడం ఎందుకు అంటే యాక్టింగ్. ఆ ప్రొఫైల్ ఆ ప్రొఫైల్ వాళ్ళు తీసిన దాంట్లో కంప్లీట్గా పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అని చెప్పేసి సిగముకే విధంగా చేస్తున్న వీడియోలు నాలుగైదు చూశాను నేను ఈ మధ్య. అలా చేయడం ఎంతవరకు న్యాయం అమ్మా? మనందరము హైందవత్వంలో హిందుత్వంలో ఉన్నప్పుడు ఏంటంటే దేవతల యొక్క విషయ వివరణ ఋషి పరంపరలో చాలా విలువ ఉంది ఇక్కడ. అలాంటిది ఒక వ్యక్తి వచ్చేసేసి స్టూడియోలోనే, ఒక వ్యక్తి వచ్చేసేసి ఇంకొకటి దగ్గరనే చేసిన ప్రతిఫలానికి నిజంగా ఇది నిదర్శనం. వాళ్ళు ఆ రోజు అలా చేయడం వల్ల వయసుతో సంబంధం లేకుండా, అనుభవంతో సంబంధం లేకుండా, దైవంతో సంబంధం లేకుండా చేయడం వల్ల ఈరోజు మిగతా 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 వాళ్ళందరూ ఎక్కడ పడితే అక్కడ ఏ విధముగా పడితే ఆ విధముగా శరీరాన్ని పూనే చేసేసుకొని అవమానకరంగా వ్యవహరిస్తూ ఉన్న తరుణం కనబడితే ఎంత బాధ అవుతుందంటే, ఎందుకు ఆ విధంగా ఎన్ని పాపాలు అనుభవిస్తున్నాము, ఎన్ని శాపనార్థాలను అనుభవిస్తున్నాము, అన్నం లేక, నీళ్లు దొరకక, భూకంపాలు, అతివృష్టి, వర్షాలు చూసారా? మే నెలలో అసలు ఎండ ఎంత హెవీగా ఉంటుంది, అసలు మే నెలలా ఉందా ఈ నెల?
అవును స్వామి.
వాతావరణంలో ఎక్కడ పడితే అక్కడ భూకంపాలు, ఎక్కడ పడితే అక్కడ వర్షాలు, అక్కడ చెట్లు, మామిడి పండ్లు, పంట పొలాలన్నీ నాశనం అయిపోయినాయి, రైతులందరూ ఆవేదనలు, ఆత్మహత్యలు, ఇవన్నిటికీ నిదర్శనము ఇలాంటి పనులని అనుకోవచ్చు కదా మనందరం.
తుఫాను.
పుణ్యం చేయండి రా నాయన అంటే ఈ పాపాన్ని తీసుకొచ్చి నెత్తిలో పెడుతున్నారే, దేవతలను ఎంత అవహేళన చేస్తున్న పరిస్థితి ఏర్పడిందమ్మా. ఏ హక్కు ఉందని దేవతలను అవహేళన చేయాల్సిన అవసరం ఏముంది?
అవును స్వామి.
ఒక దేవి పురాణం తెలుగు అవమానమే అది, ముమ్మాటికి అవమానం.
అవమానిస్తున్నారు స్వామి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రశ్నను తీసుకుంటే అమ్మా, ఒక సౌందర్య చేసిన నిర్వాహకమే అంటాను నేను ముమ్మాటికి. అప్పటిదాకా ఈ విషయం అందరికీ తెలీదు, ఊర్లో ఉన్న వాళ్ళకి. ఛానళ్ళల్లోకి రావడము చేత, స్టూడియోలల్లో సిగమూగడం చేత చూసిన వాళ్ళందరూ ఇలానే ఉంటుందా దేవత, ఈ విధంగా వస్తుందా దేవత, ఈ విధంగా ఉంటుందా ఈ నిర్వాహకం అనే కదా ఈరోజు వీళ్ళందరూ వెలగబెడుతున్న కార్యక్రమాలు. స్కూల్ యాజమాన్యంలో ఎంత ధైర్యం ఉంటే దేవతలను తక్కువ అంచనా చేస్తారు? ఒక నాట్యం అనేది భరతనాట్యం చేయాలి, లేదంటే ఇతిహాస పురాణాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితిని వదిలిపెట్టి అమ్మవార్లని, ముఖ్యంగా గ్రామ దేవతలని ఆ విధంగా అలంకరించింది కాకుండా వాళ్ళు ఆడే నాట్యం చేతుల్లో వేపాకులు పట్టుకొని, నెత్తిని మీద బోనాలు పెట్టుకొని, పక్కన పోతరాజు వేషం వేపించుకొని స్కూలు యాజమాన్యమే ఈవెంట్ యాజమాన్యంలో చేసేంత దిగజారిన పరిస్థితి ఏర్పడింది అమ్మా ఈరోజు. భక్తి ఎంతటి, ఇప్పుడు డీజే సాంగ్స్ పెడితే ఆడతారు, ఇంకేదో పెళ్లి కార్యక్రమాల్లో పెట్టి ఆడతారు, ఒక తరుణం ఉన్నది దానికి ఆడుకునడానికి చేయడానికి. అసలు దేవతలు అనే వాళ్ళని భక్తి పారవర్షంతో మనము గుడిలకు సంబంధించిన విషయాల్లోనే ఒగ్గు కథలు, శివసత్తులు బోనాలు ఎత్తితే బల్కంపేటలో అమ్మ ఎంత చక్కగా అనిపిస్తుంది. వాళ్ళందరూ ఇప్పుడు ఏకం కావాలంటున్నాను నేను. వాళ్ళందరూ సపోర్ట్ రావాలి ఇక్కడ. ఎవరు పడితే వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ, చిన్న పిల్లలు అసలు అవగాహన లేని వాళ్ళు వచ్చేసేసి ఏది పడితే అది. ఈ మధ్య ఒక వ్యక్తిని చూశాను స్టూడియోలో, ఆయన యేసుప్రభు అంట, అల్లా అంట, నరసింహస్వామి అంట, ఎల్లమ్మనంట. అంటే ఏమిటి ఆ మాటలకు అర్థం ఏమిటి? దేవుడు అంటే అంత చులకన
పెచ్చురేగిపోతున్నారు ఎందుకు స్వామి ఇలాగా?
అసలు ఓవర్గా నేను ఏమైనా చేసేయగలను అంటున్నాడు. ఇంకొకతను నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి అంటాడు కదా, నేను కల్కి అవతారంలో పుట్టిన స్వామి, మీ దర్శనం నాకు కావాలి అంటున్నాడు. ఇంకొకరు అసలైన పెద్ద పిచ్చాయి, ఆయన పేరు, ఆయన ఆయన పేరు చెప్పాలి. ఆయన గారు ఫోన్ చేశారు మాకు, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు తెలుసా అని అడిగాడు నన్ను. సమయం అంత తక్కువ ఉంది స్వామి, మీరు ఎవరు చెప్పండి అని అన్నాను. నేను నరసింహస్వామిని అంటున్నాడు ఆయన. నరసింహస్వామి నాకు ఫోన్ చేసినట్టు మాట్లాడుతున్నాడు. అంటే నేనేమన్నా, ఏం మాట్లాడుతున్నారు స్వామి అంటే, లేదు లేదు ఇప్పుడు నా శరీరంలో నరసింహస్వామి ఉన్నాడు, మీరు గుర్తుపట్టండి అని అంటున్నాడు. దగ్గరుంటే ఈ వీపు పగలగొడతా వచ్చి అని చెప్పిన.
పిచ్చెక్కిందంటారా?
అలా మాట్లాడుతున్నారంటే ఎంత అవహేళన చేసేస్తున్నారు దేవతలని, దేవుళ్ళని. అసలు నేను చెప్తామ్మా, సాధువులందరూ ఏకం కావాల్సిన సమయం కావాలి. నేను చెప్పేది ఇదే, సనాతన ధర్మ పరిరక్షణ చేయాల్సింది ఈ విషయంలోనే అంటాం మేము. ఎందుకంటే నీవు ధర్మం పాటించడానికంటే ముందు మనస్సాక్షిని గెలవాలా. నువ్వు అది గెలవని సమక్షంలో దైవ ధర్మాన్ని పాటించగలవా? మానవ ధర్మమే లేని ఈ లోకంలో దైవ ధర్మం గురించి మాట్లాడే హక్కులు ఉన్నాయా తల్లి? మొన్న జరిగింది ఆపరేషన్ సింధూర్ అని మొదలుపెట్టాం. దేనికి మాట ఆలోచిస్తే సింధూరానికి విలువ అని చెప్పేసి కొన్ని యుద్ధాలు కొన్ని ఇప్పుడు జరుగుతున్నాయి విషయాలు కదా, అంటే సౌభాగ్యవతుల గురించి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఏ విషయం మీద జరుగుతున్నాయి అంటే, ఒకళ్ళు మనల్ని తక్కువ అంచనా వేసినందుకో, లేకపోతే మనం ఒకరి దగ్గర ఒకళ్ళు మన స్త్రీలను లేకపోతే మన కుటుంబాలను వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు పోతున్నాం కదా.
అవును స్వామి.
ఒక దిక్కు దేశం ఎక్కడ పోతుంది, వీళ్ళందరూ ఎక్కడ పోతున్నారు? దేశమంతా ఇప్పుడు జరుగుతున్న యుద్ధం గురించి ఆలోచించి, అక్కడ సైనికుల గురించి ఆలోచించి, వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించి, అక్కడ నుంచి పెద్ద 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 వ్యక్తులు నిద్రాహారాలు మానేసి అక్కడ పనులలో తిరుగుతూ ఉంటే, కాళేశ్వర పుష్కరాలు జరుగుతున్నాయి అక్కడ, అంతమంది అక్కడ పోతూ ఉంటే, ఈ స్కూళ్ళ మీద, ఈవెంట్లలో, రోడ్ల పైన డీజేలు పెట్టేసేసి దేవతలను అవమానపరచడానికి హక్కు ఎవరిచ్చారు? దీని విషయంలో నేను శివసత్తులకి కానీ బోనాల కార్యక్రమాల విషయంలో ఒగ్గు కథలు చెప్పే వాళ్ళందరికీ మంచి మనవి ఏం చేస్తున్నాం అంటే, మిత్రులందరికీ చెప్పేది, వాళ్ళందరూ ఏకమయ్యి ఇలాంటి విషయాలను తీవ్రంగా ఖండించాలి. నేను సాధువుని కాబట్టి దైవ నిర్ణయాలు మాట్లాడగలుగుతాము, కానీ వాళ్ళు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొని దేవతల యొక్క కథలు చెప్పి, వాళ్ళ యొక్క ఒగ్గు కథలు చెప్పి అమ్మవారి కళ్యాణాలు చేయడం చూడచక్క ముచ్చటగా ఉంటుందమ్మా. అలాంటి విషయాలలో వాళ్ళ ఖచ్చితంగా అవగాహన అవసరం. చిన్న చిన్న పిల్లలు వయసుతో సంబంధం లేకుండా వచ్చేసేసి నాట్యం చేస్తుంటే మిగతా వాళ్ళందరూ పక్క నుండి ఎంకరేజ్మెంట్ చేస్తున్న దాంట్లో అవగాహన ఉంది.
ఏమనుకుంటారంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా ఉంటారా దేవతలు శరీరం మీదకి వస్తారు, అందరి మీదకి దేవత వస్తే ఈ పుణ్యము ఈ పాపాలు ఈ ఇప్పుడు జరుగుతున్న దాష్టికాలు ఎందుకు ఆపుతలేరు అని క్వశ్చన్ వస్తుంది కదా. చాలామంది స్ట్రేట్ అవే క్వశ్చన్ ఏంటంటే ఈ విధంగా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా ఎందుకు ఆపలేకపోతున్నారు వాళ్ళు అని అంటున్నారు. అవగాహన లేని ప్రశ్నలు ఎలా అయిపోయాయి చూడండి, బాధ పెట్టే విధంగా. కాబట్టి ఏంటంటే శివసత్తులే కానీ మిగతా ఎవరైతే గౌరవంగా సమాజంలో బోనాల కార్యక్రమాలు చేసేవాళ్ళు, నరసింహ అవతారానికి సంబంధించిందో మల్లన్న జాతర చేసే వాళ్ళందరూ కూడా విన్నపించుకోవడం ఏంటంటే వీళ్ళు ముందుకొచ్చి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లో. ఎందుకంటే చాలా తక్కువ అంచనా వేసేస్తున్నారు గ్రామ దేవతలని, ఎక్కడ పడితే అక్కడ, ఏ విధంగా పడితే అక్కడ. ఒక ఆవిడ నరసింహస్వామి వచ్చిండు అని చెప్పి వీడియో రిలీజ్ చేసింది. నరసింహస్వామి వచ్చేసిన తర్వాత వీడియో రిలీజ్ చేసేసే అంత ఆలోచన చేసామనంటే చాలా తప్పు కదమ్మా. నరసింహస్వామి స్త్రీ శరీరం మీదకి రాడు, పురుష శరీరం మీదకి నరసింహస్వామి రావాలన్నా ఆ పురుషుడు కారణజన్ముడై పుట్టి ఉండాలి. దేవుడు అంత పెద్ద శక్తి నరసింహస్వామి అంటే శివుడు, అది సాధ్యం కాని పని.
నిజంగా అది సాధ్యం అవుతుందా స్వామి?
అసలు ఒక శరీరం మీదకే రారు దేవుడు అన్న విషయాన్ని నేను ఎక్కువ మాట్లాడతా అమ్మా. భక్తి వేరు, పూనకం వేరు తల్లి, వాక్కు వేరు. మళ్ళీ నరసింహస్వామి వచ్చేసేసి మాట్లాడుతున్నాడంట అని అంటున్న ఆ వీడియో చూస్తే చాలా బాధ అనిపించింది. నరసింహస్వామికి పాశం వదిలే రెండో భగవంతుడు నరసింహస్వామి. పాశం అంటే తెలుసు కదా, శివపాశము యమపాశం ఉంటుంది, అలా నరసింహస్వామి పాశం ఉంటుంది.
తెలుసు.
మూడు శక్తులలో యమధర్మరాజు కాలానికి ఖచ్చితంగా నువ్వు ఆ సమయం వస్తే మరణం తీసుకుపోతాడు, గమనించాల్సిన విషయం. శివుడు వచ్చేసి స్థితిగతుడు, అంటే నీకు స్థితినిచ్చేవాడు. నరసింహస్వామి ఏంటంటమ్మా నీ జీవితం మొత్తం నీకు స్థిరాస్తినిచ్చేవాడు, అంటే అలంకరణలకి కానీ. అంటే నరసింహస్వామి రూపం ఏంది? విష్ణు మహానీయుడి రూపం కదా.
అవును స్వామి.
కాబట్టి అంతటి గొప్ప మహనీయుడిని శరీరం మీదకి వచ్చాడు చేశాడు అని అని చెప్పి అట్లా అపవిత్రం చేయడం దేనికి తల్లి? శివసత్తులందరినీ నేను గట్టిగా ముమ్మాటిగా అవమానమే.
భగవంతుణ్ణి అవమానించేలా బిహేవ్ చేస్తున్నారు స్వామి.
నేను ఊరికి ఉపేక్షించబోనిక పైన నేను ఎవరున్నా ఏం చేసినా నేను అధికారులందరినీ వెళ్ళేసి ఈ విషయంలో నేను అడ్వకేట్లతో కూడా మాట్లాడడం జరిగింది నిన్న. కాబట్టి ఇలా దేవతల యొక్క శరీరాల మీద స్కూళ్ళల్లో లేకపోతే ఫంక్షన్స్లలో లేకపోతే ఇంకెక్కడైనా రోడ్డు పైన ఏదైనా సాంగ్స్ పెట్టి ఇలాంటి విషయాలు చేయడం అక్కడ ఉన్న ఇమ్మీడియట్ పోలీస్ స్టేషన్ నుంచే కానీ, అక్కడున్న ఇమ్మీడియట్ అడ్వకేట్సే కానీ, అక్కడ ఉన్న ఒక అసోసియేషన్స్ ఉంటాయి ఈ శివసత్తులకి కానీ, ఈ బోనాలు చేసే వాళ్ళకి, గురువులకి, సాధు పరంపరలు అందరూ గురువు ఉంటాయి అసోసియేషన్. వాళ్ళందరూ ఇమ్మీడియట్ రియాక్ట్ అయితే అమ్మ రానున్న భవిష్యత్తులో ధర్మం కాపాడబడుతుంది. నేనేం చెప్తున్నాను, ధర్మం ఇంకా బతికున్నది కదా, దాన్ని భ్రష్టు పట్టించే హక్కు ఎవరికి లేదు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా తెలంగాణలోనే ఆంధ్రాలోనే ఇలాంటి విషయాలు ఎక్కువ శాతంగా ఎందుకు వింటున్నాం మనం ఆలోచించండి. మనం అంత బలహీన పరిస్థితుల్లో లేమమ్మా. గురువు పరంపర, సాధు పరంపర, తర్వాత పీఠాధిపతి మఠాధిపతుల పరంపరను వినాలి మనం. వాళ్ళని వినేదే లేదే. యూట్యూబ్లలో చెప్పేటి అన్నీ చూసేసేస్తే అయిపోతుందా తల్లి? బాగా గమనించాల్సిన విషయం ఏంటంటమ్మా, ధర్మాన్ని పాటించాలి. అలాంటి విషయాన్ని ఉపేక్షించకూడదు. మీరు ఛానల్లో కూడా ఏంటంటే ఇలాంటి ఇంటర్వ్యూస్ చేసుకొని అసలు ఏంది ధర్మం అనే వాళ్ళు చెప్పే గురువులతోనే మీరు మాట్లాడుకోవాలి. అంతేకాని మీరు చేయాల్సిన పొరపాటు కూడా కొన్ని పొరపాట్లు ఎలా ఉంటాయంటమ్మా, ఆయన గారు చెప్పిందల్లా పాటించే వాళ్ళు ఉంటారు కొంతమంది. అది నిజమా అబద్ధమా ఇవన్నీ తెలియదు, తర్వాత జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పుడు బాగా గమనించాల్సిన విషయం కూడా అదే కదా.
సోషల్ మీడియా ఎక్కువ పబ్లిసిటీ చేస్తుంది అనిపిస్తుంది కదా స్వామి ఇలాంటి విషయాల్ని.
అధర్మ ప్రచారం పబ్లిసిటీ చేయకూడదు, ధర్మ ప్రచారం పబ్లిసిటీ చాలా ముఖ్యమే. పుష్కరాల గురించి మాట్లాడతలేరే, పుష్కరాల్లో వందల మంది సాధువులు ఉన్నారు, అన్నదానాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడెక్కడెక్కడ నుంచి నార్త్ నుంచి సౌత్ నుంచి వెస్ట్ నుంచి ఈస్ట్ నుంచి వస్తున్నారు అంతమంది. వాళ్ళ గురించి ప్రచారం ఎందుకు చేయట్లేరు? ప్రచారం అలాంటివి చేయమంటున్నాముగా. అలాంటి ఇప్పుడు మనకు యుద్ధం జరుగుతుంది రెండు దేశాల మధ్యలో, ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు, అవయ్యాయి కదా. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరు ఆత్మహత్య చేసుకున్నారని విషయం వచ్చింది కదా, ఇలాంటి విషయాలు చేయొచ్చు కదా. ఎందరో కుటుంబాలు రోడ్డున పడినాయి, ఇలాంటివి చేయొచ్చు కదా. ఎందరో అర్ధనాదాలతో ఆశీర్వాద బలం ఎవరైనా వచ్చి ఏమన్నా ఇస్తారేమో ఎదురు చూస్తున్నారు ఆకలితో, అలాంటివి చేయొచ్చు కదా. ఇలాంటి చేయడం ఎందుకు? వాళ్ళు వచ్చి స్టూడియోలో ఊగడం ఎందుకు? స్టూడియోలో వాకు పలకడం ఎందుకు? అది ధర్మం అని చెప్పేసి మిగతా వాళ్ళు నమ్మడం ఏమిటి? జీవితం మొత్తం సంకనాగిపోయిన తర్వాత మేము ఇలా అయిపోయినామని చెప్పుకోవడం ఎందుకు? కాబట్టి ఏంటంటే యావత్ భారతదేశం మొత్తంలో చెప్పేది ఏంటంటే దైవంతో ఆటలు పనికిరావు తల్లి. తరతరాలు ఎన్నెన్ని తరాలు ఎత్తుతావో అన్నన్ని తరాలు అనుభవించక తప్పదు. ఇప్పుడు సగ జీవితమే మనం శాపంలో ఉన్నామా పాపంలో ఉన్నామా తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. Everybody required finance. ఇన్ని పరిస్థితులలో అమ్మ ఇంకా పుణ్యం తెచ్చుకోకపోతే ఇంకా పాపంలో కూర్చుంటామా?
ఇలా చేసే వాళ్ళకి భగవంతుడు ఎలాంటి శిక్షణ విధిస్తాడు స్వామి?
ఇలాంటి వేసే వాళ్ళకి ఆల్రెడీ శిక్షలు చాలా వేస్తూనే ఉంటాడు తల్లి. కొడుకు చనిపోతాడు, కొడుకుకు మరణగండం వస్తుంది, భర్తకి మరణగండాలు ఏర్పడతాయి, ఉద్యోగాలు లాస్ అవుతారు, డబ్బు కలగదు, మనశ్శాంతి పోతుంది, నిద్ర పట్టదు. ఇన్ని ప్రత్యక్షంగా చూయిస్తూనే ఉంటారు మళ్ళీ దేవీ దేవతలు. చూయిస్తున్నది అది తెలుసుకో మనం, కానీ మిగతా వాళ్ళ ధర్మం గురించి మాట్లాడేంత అవగాహనలోకి వచ్చాం మనం. కాబట్టి ఏంటంటే నిజరూపం ఏంటంటమ్మా మనశ్శాంతి. మనశ్శాంతి గెలవలేని మనము పరమాత్మని గెలవగలము అమ్మ. కాబట్టి దేవుళ్ళు బతికే ఉన్నారు, ధర్మము బతికే ఉంది, సాధు సత్పురుషులందరూ బతికే ఉన్నారు, పుణ్యం చేసిన ఆ గుడులన్నీ ఇంకా బతికే ఉన్నాయి. కాబట్టి అటువైపు ప్రయాణం చేస్తే అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది కదమ్మా. అది విషయం మీరు అడిగింది.
ధన్యవాదాలు స్వామి, చాలా చక్కగా వివరించారు.
నమస్కారం. నమః శివాయ.